విదేశాల్లో ఉన్నత చదువులు, ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేసిన అంతర్రాష్ట్ర నిందితుడిని నల్గొండ జిల్లా చింతపల్లి పోలీసులు అరెస్టు చేశారు. మృతుడి నుండి ఒక ల్యాప్టాప్, మూడు స్మార్ట్ ఫోన్లు, వివిధ బ్యాంకులకు చెందిన డెబిట్ కార్డులను స్వాధీనం చేసుకున్నారు. విదేశాల్లో ఉన్నత చదువులు మరియు ఉద్యోగాలు ఇప్పిస్తానని మోసం చేస్తున్న అంతర్రాష్ట్ర నిందితుడి అరెస్టుకు సంబంధించిన వివరాలను నల్గొండ జిల్లా అదనపు ఎస్పీ రమేష్ శుక్రవారం నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వివరాలను వెల్లడించారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం గుంటూరు జిల్లా తాడికొండ మండలం బంగారుపల్లి గ్రామానికి చెందిన ప్రైవేటు ఉద్యోగి ముప్పాళ్ల లీలాకృష్ణ నిరుద్యోగ యువతను లక్ష్యంగా చేసుకుని విదేశాల్లో ఉన్నత చదువులు, మంచి ఉద్యోగాలు ఇప్పిస్తానని ఆశ చూపి పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసేవాడు. దీనిపై నల్గొండ జిల్లా చింతపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో విషయం వెలుగులోకి రావడంతో పోలేపల్లి రామ్నగర్కు చెందిన కోయిల్కార్ కరుణాబాయి ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కేసు దర్యాప్తులో భాగంగా నల్గొండ, వరంగల్ జిల్లాలలో పలువురు విద్యార్థుల నుండి భారీ మొత్తంలో డబ్బులు వసూలు చేసి ఇదే తరహా మోసాలకు పాల్పడినట్లు తేలింది. పట్టుబడిన నిందితుడు గతంలో విదేశాలలో ఉద్యోగం చేసి అక్కడి పరిచయాలను ఉపయోగించుకొని భారతదేశానికి వచ్చిన అనంతరం చెడు వ్యసనాలకు అలవాటు పడి సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఈ మోసాలకు పాల్పడినట్లు విచారణలో వెల్లడైంది. మొత్తం ఎనిమిది మంది విద్యార్థుల నుండి ఎనభై ఐదు లక్షల రూపాయల వరకు వసూలు చేసి వారిని మోసం చేసినట్లు పోలీసుల విచారణలో గుర్తించారు. ఈ నేపథ్యంలో శుక్రవారం ఉదయం పదకొండు గంటల సమయంలో మాల్ మర్రిగూడ రోడ్డులో అనుమానాస్పదంగా సంచరిస్తున్న నిందితుడిని గుర్తించిన చింతపల్లి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా అతడు చేసిన మోసం వెలుగులోకి వచ్చింది. దీంతో అతన్ని అదుపులోకి తీసుకుని అతడి నుండి మూడు సెల్ ఫోన్లు, ఒక ల్యాప్టాప్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితునిపై నల్గొండ జిల్లా మాడుగులపల్లి పోలీస్ స్టేషన్తో పాటు వరంగల్ పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా చీటింగ్ కేసులు నమోదై ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితుణ్ణి పట్టుకోవడంలో చాకచక్యంగా వ్యవహరించిన నాంపల్లి సీఐ రాజు, చింతపల్లి ఎస్ఐ రామూర్తితో పాటు చింతపల్లి పోలీస్ సిబ్బందిని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ప్రత్యేకంగా అభినందించి రివార్డులు ప్రకటించారు.